ఆ వాక్యాన్ని మనం అభ్యాసించేటప్పుడు ప్రస్తుత కాలంలో, అంటే ఇప్పుడున్న కాలంలో మనకి ఆ యొక్క అభ్యాసంలో దుఃఖకరంగా ఉంటుంది, అస్సలు సంతోషకరంగా ఉండదు. ఎప్పుడెప్పుడు ఈ ప్రాబ్లం దాటి వెళ్ళిపోతామా అని చెప్పి మనసంతా తొందర తొందరగా బాధగా టెన్షన్గా ఉంటుంది. కానీ దేవుడు యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నువ్వు ప్రస్తుత కాలం వైపు చూస్తున్నావు. ప్రస్తుత కాలం నీకు దుఃఖంగా ఉంది, సంతోషంగా లేదు, నేనేం కాదంటలా. కానీ నువ్వు అభ్యాసం చేయటం వలన భవిష్యత్ కాలంలో ఈ యొక్క అభ్యాసము నిన్ను నీతిమంతుడుగా మారుస్తుంది. కాబట్టే ప్రస్తుతం ముందు ఏ విధమైన సరే దైవ చిత్తానుసారమైన శిక్షణ నీకు వస్తే దాన్ని నువ్వు ఎలా చేయాలి? అభ్యసించు, స్వీకరించు. అది విశ్వాసంలో దృఢచిత్తులుగా ఉన్నట్లు, వాక్యం మీద మాత్రమే ఆధారపడి బ్రతుకున్నట్లు, వాక్యము త్రొట్టిల్లి మార్గమును విడిచి ఎలా పడితే అలా సత్యమునకు వ్యతిరేకంగా బ్రతకకుండా ఉండటానికే శిక్షణతో కూడిన అభ్యాసము జీవము కలిగిన దేవుడు నీ పట్ల నా పట్ల తండ్రి పాత్ర వహిస్తూ మనం ఆయన కుమారులుగా ఎంచుకొని దేవుడు మన పట్ల అలా స్ట్రిక్ట్గా ఉన్నాడు.